హాయ్ అండి, ఈరోజు మనం nirjala ekadashi గురించి తెలుసుకుందాం రండి. ఒక్క సంవత్సరంలో ఇరవై నాలుగు ఏకాదశులు ఉంటాయి. వాటిలో నిర్జల ఏకాదశికి ప్రత్యేకమైన స్థానం ఉంది. ఈ ekadashi జ్యేష్ఠమాసం శుక్లపక్షంలో వస్తుంది. ఈ రోజు ఉపవాసం చేస్తే మన కోరికలు తీరుతాయని చెప్తారు పెద్దలు. ఈ ఉపవాసం చాలా కఠినమైనది. ఈ రోజున నీరు కూడా తాగరు. దీన్ని పాటించే వారికి భగవంతుడి అనుగ్రహం పూర్తిగా లభిస్తుందని పండితులు చెప్తారు. మహాభారతంలో కూడా ఈ ఏకాదశికి ప్రాధాన్యత ఉంది. ఈ రోజున విష్ణుమూర్తిని, లక్ష్మీదేవిని పూజిస్తారు. పెళ్లి కావలసిన వాళ్ళు, పిల్లలు కావాలనుకునేవారు ఈ రోజు ఉపవాసం చేస్తే మంచి ఫలితం దక్కుతుందని నమ్మకం. ఈ రోజున ఉపవాసం చేస్తే జాతకంలోని దోషాలు కూడా తొలగిపోతాయని చెప్తారు. పూజా సమయంలో ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని జపించాలి. రాత్రి జాగరణ చేయాలి. వృద్ధులు, పిల్లలు, అనారోగ్యంతో ఉన్న వాళ్ళు నీళ్లు, పండ్లు తీసుకుంటూ ఉపవాసం చేయవచ్చు. నీరు, ఆహారం, దుస్తులు పేదలకు దానం ఇస్తే పుణ్యం కలుగుతుంది. ఆ రోజు ఉదయం స్నానం చేసి పూజ చేసి తరువాత మాత్రమే ఆహారం తీసుకోవాలి. కుదిరితే మీరు కూడా ఈ నిర్జల ఏకాదశిని భక్తి శ్రద్ధలతో చేసి ఆ భగవంతుని అనుగ్రహాన్ని పొందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మరికొన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలు తెలుసుకోవడానికి మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.